పాత నిబంధన గ్రంథములు 5 భాగములుగా విభజించారు. మొదటిది ధర్మశాస్త్రము. అవి మోషే రాసిన పుస్తకములు, పంచ గ్రంథములు: ఆదికాండము, నిర్గమకాండము, లేవీయ కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము. 2 చరిత్ర గ్రంథములు. అవి ఇశ్రాయేలీయుల ప్రజల చరిత్రను చూపిస్తాయి. యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు మొదటిది రెండవది, రాజులు మొదటిది రెండవది, దినవృత్తాంతములు మొదటిది రెండవది, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు. 3 కవిత గ్రంథములు. ఇవి గీతాలు, సామెతలు, జ్ఞానభరితమైన వచనాలు. యోబు, కీర్తన, సామెతలు, ప్రసంగి, పరమగీతములు. 4 ప్రధాన ప్రవక్తలు. ఇవి దీర్ఘకాల ప్రవచనాలు. యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు. 5 చిన్న ప్రవక్తలు. ఇవి చిన్న పరిమాణపు ప్రవచన గ్రంథాలు. హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి.